మరి కోరుకున్న ఈ పరిచయం కలలా ఉంది తొలివరం. నేను చూసిన ఆ క్షణం మొదలైంది సరికొత్త జీవితం. ఈ ఆనందానికి అర్థమే నువ్వుగా. ఈ వెన్నెల్లో నా ఆశల్లో నీ ఊహల్లో తేలాగాలు. వెన్నెల్లో నా ఆశల్లో నీ ఊహల్లో తేలాగాలు. చూపులు అడిగే ప్రశ్నలు, నవ్వులు చెప్పే ఊసులు, మైకంలా ఉంటే ఇక మనసడిగేదేంటి? ఊహించని ఆనందం, గుర్తొచ్చని బంధం, అల్లింది అనుబంధం, అయ్యింది నా సొంతం. ఈ వెన్నెల్లో నా ఆశల్లో నీ ఊహల్లో తేలాగాలు. వెన్నెల్లో నా ఆశల్లో నీ ఊహల్లో తేలాగాలు.
Hello,
Hi Karthik, how are you?
I'm good. Who's this?
Yeah, this is Sanjay. We met at uh, Cyber City.
Sanjay, how you?
Yeah, I'm fine, uh, Karthik. Uh, this call is regarding uh, our management is very much impressed with your work, and we would like to offer an assistant manager position with fifty percent salary hike.
Okay.
What do you say, Karthik?
Oh okay, thank you Sanjay, but I'm sorry. అంటే మీ కంపెనీలో అంత పెద్ద పొజిషన్ ఇచ్చి అంత జాబ్ హైక్ ఇస్తున్నారంటే ఆబ్వియస్లీ టైం ఎక్కువ స్పెండ్ చేయాలి అండ్ వర్క్ కూడా పెరుగుతుంది. ఈ టైంలో నేను ఫ్యామిలీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను.
Well, okay, Karthik.
Yeah,
This offer will be open for you for a month. Think well and let us know.
okay Sanjay, bye.
Saroj coffee ఇచ్చావా? నిద్రపోతుంది పిన్ని. పోన్లే, కంటి నిండా నిద్రన్నా పోనీ. చూడు, ఇవాళ శుక్రవారం, దాన్ని తలంటి స్నానం చేయించు.
Hello,
hi రా, ఎక్కడున్నారా?
నేను ఇంట్లో ఉన్నాను, నువ్వు ఎక్కడున్నావు?
సిటీకి వచ్చాను రా.
నీ సిటీకి వచ్చి ఇంటికి రాకుంటా ఫోన్ ఏంట్రా
అది కాదులే కానీ బస్ టైం అవుతుంది, స్కై డ్రైవ్ దగ్గర రా.
ఇప్పుడా?
ఇప్పుడే.
సరే వస్తున్నా, ఆగు, ఉంటా, బాయ్.
ఏంట్రా ఎలా వచ్చావు?
ఏం లేదురా, క్యాజువల్ ట్రిప్.
అబ్బో, మా హైదరాబాద్ పైన గాలి మళ్ళిందిగా.
అదేం లేదురా, ఫ్రీలాన్సర్గా కూడా వర్క్ చేస్తున్నా.
డబ్బాస్ బాగా పెరిగిందిరా.
పేరుకి యాభై వేల రూపాయల జీతమనే కానీ ఎక్కడ మిగులుతున్నాయిరా? పెళ్ళయ్యాక బాధ్యతలు పెరుగుతాయి అనుకున్నా, బాధ్యతల కన్నా చాలా ఎక్కువ భయాలు పెరిగిపోయాయి. నమ్ముకుని వచ్చిన భార్యతో కుటుంబం అనే పదం నుంచి మొదలైతే పిల్లలు, వాళ్ళ మంచి చెడ్డలు. ఇక ఊరు కాని ఊర్లో ఉండటంతో మనం కట్టే హౌస్ రెంట్ దగ్గర నుంచి ఆఖరికి వాటర్తో సహా అన్నీ కొనాల్సిందే కదా. ఇవన్నీ ఒక పక్కనైతే మనకు తెలియకుండానే మన తల్లిదండ్రులకి వయసు మీద పడిపోతుంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకెన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వీటిల్లో ఏ ఒక్కటి కూడా తక్కువ చేయలేం కదరా. వీళ్ళందరినీ సుఖంగా చూసుకోవాలంటే యాభై వేలు ఏ మూలకు చెప్పు. డబ్బును కూడబెట్టాల్సిన టైంలో కూడబెట్టలేదు. ఇదిగో ఇప్పుడు ఇలా. పొరపాటు పెద్దదైతే దాన్ని సరిదిద్దుకునే పద్ధతి కూడా పెద్దగానే ఉంటుందిరా. సరే, ఈ సోదంత ఎందుకులే కానీ కొత్తగా మ్యారేజ్ అయింది, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది చెప్పు.
సూపర్గా ఉంది మ్యారేజ్ లైఫ్, చాలా బాగుంది. ఏదో ఇప్పుడిప్పుడే అలా అలా. Hello,
Calling from front office sir. మీ ఫాదర్కి స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని కాల్ వచ్చింది సార్.